ఏ గాడ్లీ ఫ్యామిలీగా ఒక కుటుంబం కట్టబడాలంటే ఎలా ఉండాలి కుటుంబం? టకా టకా ఆరు మాటలు చెప్తాను. F A M L I Y. ఏమంటారు దాన్ని? మరోసారి, F stands for faith. F stands for faith. భార్య భర్తను నమ్మాలి, భర్త భార్యను నమ్మాలి, వారిద్దరూ కలిసి దేవుని నమ్మాలి. రెండవది, F stands for faith, A stands for accountability. A stands for accountability. Accountability అంటే జవాబుదారీతనం. ప్రతి వ్యక్తి గమనించండి, ఒక కూతురు తల్లికి జవాబుదారురాలై ఉంటుంది. అమ్మ నిన్ను ప్రశ్నించినప్పుడు, నాన్న నిన్ను ప్రశ్నించినప్పుడు ఒక దీనుడిగా నువ్వు సమాధానం చెప్తే రేపు నీకు ఇవ్వబోయే పిల్లలను కూడా అలాంటి దీన మనస్సు కలిగిన వారిని దేవుడిస్తాడు. ప్రతి భార్య భర్తకు జవాబుదారి, ప్రతి భర్త భార్యకు జవాబుదారుడై ఉన్నారు. Next, F A M. M stands for mute. Mute, mute. Mute అంటే కొంచెం గట్టిగా, కొంచెం గట్టిగా. ఏ ఇంటిలో నిశ్శబ్దం ఉంటుందో ఆ ఇంట్లో దేవుడు శబ్దం చేయటం ప్రారంభిస్తాడు. నువ్వు శబ్దం చేస్తే సైతానుగాడు శబ్దం చేయటం ప్రారంభిస్తాడు. ఏంటి నిశ్శబ్దం అంటే? ఎప్పుడైనా ఇంటిలో మన మనుషులం కదా, ఉప్పు కారం తినేవాళ్ళం కదా, రక్తమాంసాలు మనకున్నాయి కదా, ప్రేమతత్వం ఉన్నది అనేది ఎంత వాస్తవమో కోపతాపాలు ఉన్నాయి అనేది కూడా అంతే వాస్తవం. ఏం చెప్పాను చివరి మాట? అది పెద్దగా చెప్పండి. మన మన శరీరంలో, మన జీవితంలో కోపం ఉందా లేదా? కోపపు మనస్తత్వం మనలో ఉందా లేదా? పురుషుల్లో ఉందా లేదా? లేకపోవటం ఏంటి, టన్నులు టన్నులు ఉంది. మిమ్మల్ని అడుగుతా, మీలో ఉందా లేదా? డెఫినెట్గా ప్రతి మనిషిలో ఉంటుంది. భర్త కోపంతో ఉన్నప్పుడు మ్యూట్, మ్యూట్, సైలెంట్గా ఉండు. ఒక్క ఐదు నిమిషాలు మౌనంగా ఉండు. స్వర్గం ఎక్కడో లేదు, నీ ఇంటిలోని అనుభవించటానికి దేవుడు కృప చూపిస్తాడు. అట్లాగని గమనించండి, కోపం నీకు ఒక్కడి సొంతం కాదు. కొన్ని సందర్భాలు కొన్ని సందర్భాలలో భార్య కోపం వస్తుంది. భార్య కోపం వచ్చినప్పుడు నేను పురుషుణ్ణి, నన్ను అంటదా, నేను పురుషుణ్ణి అని గమనించండి, నేను ఉద్యోగస్తుణ్ణి అని గమనించండి. నీ హోదాను గుర్తుకు తెచ్చుకోకు. తాను కూడా సగటు మనిషే. ఎప్పుడైనా భార్య కోపంతో ఉన్నప్పుడు నువ్వు మౌనం అయిపో, తాను కోపంగా ఉన్నప్పుడు నువ్వు మౌనం అయిపో, నువ్వు కోపంగా ఉన్నప్పుడు తాను మౌనం అయిపోవాలి. కానీ అద్భుతం తెలుసా, అప్పుడే మాటకు ప్రతి మాట.
మనం అనే మాట అంటే, నువ్వు ఒక ఆకు చదివితే నేను పది ఆకులు చదువుతాను, నువ్వు పది ఆకులు చదివితే నేను ఇరవై ఆకులు చదువుతానని చిన్న చిన్న విషయాలు చిలికి చిలికి గాలివానై పెను తుఫానుగా మారిపోతాయి.
F stands for faith, A stands for accountability, M stands for, పెద్దగా చెప్పాలి, మ్యూట్ అంటే నిశ్శబ్దం, నిశ్శబ్దం. F A M I I stands for intercession, విజ్ఞాపన లేక మధ్యవర్తిత్వం, విజ్ఞాపన. దైవజనమా, ఓ కుటుంబం దైవికమైన కుటుంబంగా కట్టబడాలంటే నాలుగవ అద్భుతమైన అడుగేంటో తెలుసా? ప్రతి ఇల్లు ప్రార్థించే ఇల్లు అయి ఉండాలి. ప్రతి ఇల్లు ప్రార్థించే ఇల్లు అయి ఉండాలి. భార్య, భర్త, పిల్లలు ఒక చోట కూర్చొని దేవుని సన్నిధిలో మోకరించి ఎక్కువసేపు కాదు, కుటుంబంగా కలిసి కనీసం ఒక్క అర్ధ గంట అయినా దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేసే కుటుంబాలుగా ప్రతి కుటుంబం కట్టబడాలి. A family prays together that stays together. కలిసి ప్రార్థించే కుటుంబాలు కలిసి బ్రతకటానికి దేవుడు కృప చూపిస్తాడు. ఒక చోట కూర్చొని కుటుంబం అంతా కలిసి ప్రార్థన చేస్తే, కలిసి ప్రార్థించే కుటుంబాలు మనస్పర్ధలు లేకుండా, పొరపచ్చాలు లేకుండా, విభేదాలు లేకుండా ఆ కుటుంబం సంతోషంగా బ్రతకటానికి దేవుడు కృప చూపిస్తాడు. సంఘానికి వచ్చి మనం ప్రార్థన చేసాం, మంచిదే, రావాలి. సంఘంలో ఉపవాస ప్రార్థన జరిగేటప్పుడు సెలవులు పెట్టుకొని వచ్చారు, మంచిదే, రావాలి. నేనంట, ఎప్పుడైనా మీకు సెలవు వచ్చినప్పుడు సెలవు దినాన, లేదు ఒకరోజు సెలవు పెట్టుకొని ఇంటిల్లపాది మీ ఇంటిలో మోకరించి ఉపవసించి ఎప్పుడైనా ప్రార్థన చేశారా? సంఘంలో ప్రకటించబడిన కోటాలకు వచ్చారు, మంచిదే, మంచిదే. ఇరవై ఒక్క దినాలు ఉపవాస ప్రార్థనలు చాటించినప్పుడు వచ్చి ప్రార్థన చేశారు, మంచిదే. ఇలా కుటుంబ ఆశీర్వాద ప్రార్థనలు పెట్టినప్పుడు ఉపవాసంతో వచ్చి ప్రార్థన చేశారు, మంచిదే. నేను మిమ్మల్ని అడిగే మాట ఏంటంటే, మీ అంతటి మీరు ఒకరోజు ఉపవాసాన్ని చాటించుకొని, మీ అంతటి మీరు పిల్లల దగ్గర కూర్చోబెట్టుకొని, భర్తను దగ్గర కూర్చోబెట్టుకొని ఎప్పుడైనా ఒక్కరోజు ఉపవాసం ఉండి మీరింటిలపాది కుటుంబంలో ప్రార్థన చేశారా? చేస్తే నిజంగా మీరు ధన్యులు. మోకాళ్ళ మీద ఉండే కుటుంబం ఆయుధాలు పట్టుకున్న సైన్యం కంటే బలమైనది, శక్తివంతమైనది. ఆమేన్. మోకాళ్ళ మీద ఉండే కుటుంబం ఆయుధాలు పట్టుకున్న సైన్యం కంటే శక్తివంతమైనది, బలమైనది. దేనికంటే శక్తివంతమైంది? దేనికంటే బలమైనది? ఎవరు? మోకాళ్ళ మీద ఉండే కుటుంబం ఆయుధాలు పట్టుకున్న సైనికుని కంటే బలమైన వారు, శక్తివంతమైన వారు. అలాంటి శక్తివంతమైన కుటుంబాలుగా మన కుటుంబాలను దేవుడు స్థిరపరచునుగాక.
లాస్ట్ టూ వర్డ్స్ నేను ముగించబోతున్నాను. F stands for faith, A stands for accountability, M stands for mute. ఇప్పుడు విన్నాం కదా, చెప్పాలి చెప్పాలి, నాలుగు చెప్పాలి. ఇంటర్సిస్ విజ్ఞాపన, తర్వాత L Y. L stands for L stands for love, love ప్రేమ, ప్రేమ. ప్రేమ కలిగిన కుటుంబాలుగా ప్రతి కుటుంబం కట్టబట్టడానికి దేవుడు మన కుటుంబాలను దైవికమైన ప్రేమతో తన కృపను బట్టి నింపునుగాక. చెప్దాం ఆమేన్. నేనంట కుటుంబంలో అన్నీ ఉండి ప్రేమతో కూడుకున్న పలకరింపు, ప్రేమతో కూడుకున్న వాతావరణం ఒక ఇంటిలో లేకపోతే నేనంట ఆ ఇల్లే ప్రత్యక్ష నరకం. ప్రేమించు, ప్రేమించు. విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ, వీటిలో శ్రేష్టమైనది, వీటిలో శ్రేష్టమైనది ప్రేమ నిత్యము నిలుస్తుంది. దైవజనమా, చుట్టూతా ఉన్న వ్యక్తులను ప్రేమించు, నిన్ను నువ్వు ప్రేమించుకో, ఇంటి వారిని ప్రేమించు, సంఘ బిడ్డలను ప్రేమించు. ఫ్యామిలీ ప్రేమ అనే పునాదుల మీద కట్టబడును గాక. ఐదు అయిపోయినాయి కదా. Last one, Y stands for yield. చెప్పండి, Y stands for yield. ఈల్డ్కి నత్తన పెట్టేవేం తమ్ముడా? ఆహా, మెల్లిగా వెళ్తుందని. అట్లా ఓర్పుతో ఉండాలి, ఓర్పుతో ఉండాలి, ఓర్పుతో ఉండాలి. ఎవడు నూటికి నూరు రూపాయలు చెడ్డోడు లేడు. అట్ that same time ఎవడు నూటికి నూరు రూపాయలు మంచోడు లేడు. ఒక కుటుంబం కట్టబడాలంటే దైవజనమ ఓర్పు, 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 ఓర్పు. ఏం కావాలి చెప్పండి? ఇంకోసారి చెప్పాలి. బైబిల్లో ఓర్పు అంటంతో నాకు ఎవరు గుర్తొస్తారంటే లేయమ్మ తల్లి గుర్తొస్తుంది. యాకోబును వివాహం చేసుకుంది అధికారికంగా. గమనించండి, తన ప్రమేయం లేకుండా తండ్రి ఇచ్చి వివాహం చేశాడు. మొదటి భార్య, అసలు భార్య లేయమ్మ. తర్వాత వచ్చింది ఎవరు? కానీ యాకోబు మనసు ఎవరి మీద ఉంది? రాహేలు మీద. రాహేలు, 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 రాహేలు కొట్టుకుంటా ఉంది. రాహేలు, రాహేలు. లేయమేమో యాకోబు యాకోబు అంటుంది, ఈవిడేమో యాకోబు యాకోబు అంటే ఆయనేమో లాహేలు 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 రాహేలు పాట పాడుతున్నాడు. విచిత్రం. ఆరుగురు పిల్లలను కనే వరకు ఆ తల్లి గుండెల్లో ఉందేంటో తెలుసా? ఈసారి నా భర్త నన్ను ప్రేమిస్తాడు, ఈసారి నా భర్త నన్ను ప్రేమిస్తాడు, ఈసారి నా భర్త నన్ను ప్రేమిస్తాడు, యెహోవా నా శ్రమ చూసి ఉన్నాడని భర్త ప్రేమ దొరకకపోయినా ఆ భర్తతో కాపురం చేసింది. ఏ స్త్రీ అయినా చాలాసార్లు చెప్పాను, అత్తమామల ప్రేమ దొరకపోయినా బ్రతకగలుగుతుంది.
ఆడపడుచు ప్రేమ దొరక్కపోయినా బ్రతకగలుగుతుంది. ఇంట్లో ఉండే బావా మరుదుల ప్రేమ దొరక్కపోయినా బ్రతకగలుగుతుంది. ఏ స్త్రీ భర్త ప్రేమ దొరక్కపోతే బ్రతకలేదు. లేయమ్మకు దొరకందేంటి? సాక్షాత్తు భర్త ప్రేమే దొరకలేదు. విడాకులు కోరలా, ఓర్చుకుంది, ఓర్చుకుంది. ఆ తల్లి ఓర్పు వ్యర్థం కాల. అద్భుతం తెలుసా? ఆ తల్లి గర్భంలో నుండి లేవీయులను పుట్టించాడు. ఆ తల్లి గర్భంలో నుండి యూదాజాతిని పుట్టించాడు. ఆ లేవీలో నుండి మోషే, అహరోను, మిర్యాము, యూదా గోత్రంలో నుండి మహారాజైన దావీదు, సొలొమోను, అలా చెప్పుకుంటూ వస్తే లోకరక్షకుడైన యేసు క్రీస్తు ప్రభువారు లేయమ్మ గర్భంలో నుంచి ఉద్భవించాడు. ఆమె గనక ఓర్చుకోకుండా యాకోబు గాడు కాకపోతే గేహోబు గాడు దొరుకుతాడు, ఆడిని పట్టుకుని ఎందుకు అలాడాలా అని అనుకోవాలా. ఓర్చుకో. F stands for faith, A stands for accountability, M stands for mute, I stands for intercession, L stands for love, Y stands for yield. అలాంటి ఆరు దివ్యమైన లక్షణాలు మనకిచ్చి మన ఇళ్ళనే భూతల స్వర్గాలుగా దేవుడు ఆశీర్వదించునుగాక.